ముఖ్యంగా రెవెన్యూ సమస్యలు, అలాగే హౌసింగ్ ఇంటికి సంబంధించినటువంటి సమస్యలు తెలియజేస్తున్నారు. అవన్నీ కూడా దానికోసం కార్యాచరణ తయారు చేస్తున్నాం. ముఖ్యంగా హౌసింగ్కి సంబంధించి గత గవర్నమెంట్లో ఒక ఉద్దేశపూర్వకంగా మరి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జీ ప్లస్ త్రీ హౌసెస్ అన్నిటిని కూడా ఆపేసి అక్కడ ఆ రోజున డబ్బులు కట్టుకుని అలాట్ అయినటువంటి వాళ్ళకేమో స్థలాల పేరుతో మోసం చేసి ఖాళీ పట్టాలు చేతిలో పెట్టి ఆ స్థలాలు కూడా చూపించకుండా ఇవాళ వాళ్ళందరినీ కూడా అర్థం కాని పరిస్థితిలో ఏర్పాటు చేశారు. అందుకని ఇవాళ దాని మీద దృష్టి పెట్టాం. అలాగే మొన్న ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద రివ్యూ చేశారు, ప్లస్ క్యాబినెట్ కూడా డిస్కస్ చేశాం. ఏదైతే జీ ప్లస్ త్రీ ఇల్లు ఫౌండేషన్ లెవెల్ వరకు వచ్చున్నాయో అవన్నీ ఎలా కంప్లీట్ చేయాలి, ఆగిపోయినటువంటి వాటిని కూడా ఎలా కంప్లీట్ చేయాలనేది ఇవాళ మేము దానికి గౌరవ హౌసింగ్ మినిస్టర్ గారు, అదేవిధంగా మున్సిపల్ మినిస్టర్ గారు ప్లాన్ చేస్తున్నారు. అదే కాకుండా ఏదైతే ఇళ్ల స్థలాల పేరుతో కాలనీలు అని చెప్పి ఆ రోజున విలువ కన్నా కూడా ఎక్కువ డబ్బులు ఇచ్చి బలవంతంగా వైసీపీ నాయకులు పనికిరాని భూములన్నీ కూడా ఆ రోజు హౌసింగ్లో పెట్టించారు. అంటే తక్కువ రేటు కొని ఎక్కువ రేటుకి హౌసింగ్లో పెట్టి దాంట్లో కమిషన్లు కొట్టుకున్నారు. ఇవాళ దానివల్ల చాలామంది సెంటు లేదంటే సెంటున్నర అవన్నీ కూడా నిరుపయోగంగా ఉన్నాయి. కొంతమంది స్టార్ట్ చేసుకున్నారు కానీ అక్కడికి వెళ్ళలేని పరిస్థితి, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, అంతా కూడా అస్తవ్యస్తం చేశారు. దానికి ఇప్పుడు దాని మీద కూడా దృష్టి పెట్టాం. ఇవాళ ఎవరైతే సెంటు భూమి ఇచ్చారో వాళ్ళకి రెండు సెంట్లు అర్బన్ ఏరియాలో, రూరల్లో సెంటున్నర ఇస్తే దాన్ని మూడు సెంట్లు చేయడానికి ఇవాళ కార్యాచరణ తయారు చేస్తున్నాం. దానికోసమే కలెక్టర్లతో కూడా సమావేశం పెట్టుకుని త్వరలోనే నియోజకవర్గాల వారీగా ఆ సమస్యలు పరిష్కారం చేయడానికి, అంటే ఆల్రెడీ ఇల్లు స్టార్ట్ చేస్తే దాన్ని మనం ఏం చేయలేం. ఇల్లు స్టార్ట్ చేసుకోకుండా ఉన్నటువంటి వాళ్ళకి ఏ రకంగా మళ్ళీ అది రీఅలాట్ చేయడానికి, ఆ లేఅవుట్స్ అన్ని కూడా కరెక్ట్ చేయడానికి వాళ్ళ కార్యాచరణ తయారు చేసుకుని ముందుకెళ్తున్నాం. అలాగే మరి రెవెన్యూ మ్యాటర్స్ ముఖ్యంగా వాంటెడ్గా కావాలనే ఉద్దేశంతో ట్వంటీ టూ ఏలో పెట్టేశారు. ట్వంటీ టూ అంటే ప్రభుత్వ భూమి, ప్రైవేట్ ల్యాండ్స్ కూడా తీసుకెళ్లి ట్వంటీ టూ ఏలో పెట్టారు. లేదా బలవంత పెట్టి భయపెట్టి వాళ్ళ దగ్గర నుంచి దౌర్జన్యంగా లాక్కోవడానికి చేసినటువంటి ప్రయత్నం చేశారు. అవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ కరెక్ట్ చేస్తున్నాం. రికార్డ్స్ అన్ని కూడా కరెక్ట్ చేసి ఇవ్వడానికి కూడా రెవెన్యూ ఒక త్వరలోనే పరిష్కారం చేయాలని ముఖ్యమంత్రి గారు కూడా ఆలో ఆదేశించారు. ఆ రకంగా జిల్లాలో ఏదైనా ఉన్నా కూడా వాటి మీద దృష్టి పెడతాం.